చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇగో తేలు అయితే ఎంత పెద్దగా ఉన్నదో, బూరు తేలు. ఇది కుడితేనైతే సత్తం. కనిపిస్తుందా మీకు? ఇక మా ఆయన అయితే కొంచెం అయితే అసలు దాన్ని పట్టునట. అవి చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దగా ఉందో. ఇక దాన్ని అయితే చంపాలి ఇప్పుడు, లేకపోతే అది మనల్ని చంపేస్తుంది. గడ్డి కోతున్నాను ఇట్లా పట్టిందట, అందులోకి వెళ్ళైతే ఇగో ఈ తేలు అయితే వెళ్ళింది. ఎంత పెద్దగా ఉన్నది. ఇగో దాని కొండి చూడండి ఎంత ఘోరంగా ఉన్నది అది. అమ్మో నాకైతే భయం అవుతుంది, దాన్ని ఫాస్ట్గా చంపేయండి మీరైతే ముందు. చూస్తున్నారా ఫ్రెండ్స్, అగో తేలి, అగో అగో అది చూడండి అట్లా వేస్తూ ఉంటుంది.
అదే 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 వేస్తుంది, అగో వేస్తుంది.
చూస్తున్నారా ఫ్రెండ్స్ లైవ్లో?
ముళ్ళు చూడు, ముళ్ళు, ఇదే ముళ్ళు.
ఇగో అగో ముళ్ళు, అగో అదే ముళ్ళు కనిపిస్తుందా? ఎన్నిసార్లు వేసింది ఇప్పటికి. మనం అయితే ఒక్క కాటికే మన పని అవుతావు. అగో చూడండి ఇంత పెద్దగా ఉంది. ఇలాంటివి అన్నీ తప్పించుకొని రైతు పంట తీయాలి ఫ్రెండ్స్. రైతు కష్టానికి లైక్ చేయండి. పాములు, తేళ్ళు, పురుగులు, జర్రులు, అవేంటి జనిగలు, అవన్నిటిని తప్పించుకొని రైతు అయితే పంట తీయాలి.
ముళ్ళు
అలాంటి రైతుకైతే ఒక లైక్ చేయండి. అవి చూడండి ఎంత కొచ్చగా ఉందో కొండి. లైవ్లో కరెక్ట్గా చూస్తున్నారా ఫ్రెండ్స్?
సన్నగా ఇంటికాడ ఇంటికాడ.
ఎంటిగా సన్నం ఉంది. అది కుడితే మాత్రం మన పని అయితే అయిపోయినట్టే. ఓకేనా ఫ్రెండ్స్, thank you for.